చలో విశాఖ, చలో విశాఖ, చలో విశాఖ.
హలో రజక, హలో రజక,
జై రజక, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత.
జై జై రజక. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ఉత్తరాంధ్ర రజకుల మీటింగు, ఉత్తరాంధ్ర రజకుల మీటింగు, ఉత్తరాంధ్ర రజకుల మీటింగు, రజకుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం.
వర్ధిల్లాలి,
రజకుల ఐక్యత, రజకుల ఐక్యత.
హలో.
నారాయణ అండి. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో రజక కార్పొరేషన్ చైర్మన్గా పనిచేయడం జరిగింది. ఇప్పుడు మాజీగా ఉన్నాను. ప్రధానంగా గత రెండు వేల పంతొమ్మిదిలో కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు నాటి నుండి నేటి వరకు రజకులు జీవన స్థితిగతులు ఎక్కడ కూడా ఒక్క ఇంచు కూడా ముందుకు కదలలేదు. వాళ్ళ తాలూకా డోబిఘాట్ల నిధులు ఇచ్చే విషయంలో కానీ, మరి వాళ్ళు అభివృద్ధి సంక్షేమ విషయాల్లో కానీ ఎక్కడ కూడా రజకులకి న్యాయం జరగలేదు. అదేవిధంగా వాళ్ళకున్న డోబిఘాట్ స్థలాలు కానీ, వాళ్ళకు ఎక్కడెక్కడో షెడ్లు చిన్న చిన్నవి ఎక్కడ వలస వచ్చి ఇక్కడ ప్రాంతంలో నివాసం ఉంటున్న షెడ్లు అవి కూలదూయడం ఇవన్నీ జరిగాయి. అయితే ఆ రోజు మేమందరం కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తే మాకు మంచి జరుగుతుందనే ఆలోచనతో మరి కూటమి ప్రభుత్వం గెలిపించడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం గెలిపించడానికి కూడా ఏవైతే మాకు అనేక జీవోలు ఉన్నాయి, చెరువులు చెరువుల మీద యాజమాన్య హక్కు కావాలని మేము గతంలో అడుగున్నాం. అదేవిధంగా మమ్మల్ని ఎస్సీలో చేర్చాలని అడుగున్నాము. అదేవిధంగా కర కరెంట్ రాయితీ ఇవ్వాలని అడుగున్నాము. అలాగే దేవాలయాల్లో ప్రముఖ దేవాలయాలు మామూలు కూడా సభ్యత్వాలు కల్పించాలని అడుగున్నాం. ఇవన్నీ కూడా లోకేష్ గారు పాదయాత్రలో అన్ని ప్రాంతాలు మా వాళ్ళు అడగడం చూసి ఎన్నికల ముందు బీసీ డిక్లరేషన్లో కూటమి ప్రభుత్వం తరఫున ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాకు అన్నీ కూడా మేము అడగకుండానే అన్ని హామీలు ఇవ్వడం జరిగింది. అయితే హామీలు ఇచ్చినందుకు మేము కూడా ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పాల్సి ఉంది. కాకపోతే ప్రభుత్వం సర్దుకుంటుంది, నాయకులందరూ కూడా ఇప్పుడే కొద్ది కొద్దిగా అందరూ కూడా ఈ లోకల్ బాడీలు కానీ ఇవన్నీ కూడా అడ్జస్ట్మెంట్లు అవుతున్నాయి. తరుణంలో మేము కూడా మరి కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా ఒక అభినందన సభ పెట్టాలని మేము నాయకులందరూ కూడా చర్చించుకోవడం జరిగింది. అందులో భాగమే రేపు ఏప్రిల్ ఇరవై ఏడు ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పక్కనున్న ఖాళీ స్థలంలో మేము ఒక బహిరంగ సభ, అంటే ఉత్తరాంధ్ర జిల్లాకు సంబంధించి ఐదు పార్లమెంటు కలిపి ఇక్కడ ఒక మహాసభ జరపాలని మేము పెద్దలందరూ కూడా నిర్ణయించుకున్నాం. అందులో భాగంగానే ఈరోజు ప్రెస్ మీట్లో ఏంటంటే, ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్న రజక సోదరి సోదరుమణులు అందరూ కూడా మీ మీడియా ద్వారా అందరూ కూడా పిలుపునిస్తున్నాం. ఇప్పటికే కొన్ని చోట్ల మా వాళ్ళు కరపత్రాలు పంచుతూ వాళ్ళందరినీ రమ్మని చెప్పడం జరిగింది. అదే కాకుండా కొన్ని మారుమూల ప్రాంతాల్లో మాకు తెలియని ప్రాంతాలు కూడా ఉంటాయి. వాళ్ళు కూడా ఈ సభకు విచ్చేయాలనే ఆశతో ఈ పత్రికా ముఖంగా వాళ్ళందరూ కూడా మేము పిలుపునిస్తున్నాం. అదే కాకుండా రేపు ఈ కరపత్రంలో ఎవరైనా మా నాయకుల పేర్లు లేకపోయినా ఎవరు ఇబ్బంది పడకుండా, ఎందుకంటే ఎక్కువ మంది కాబట్టి మరి కొద్దిగా మాకు కూడా కొంత అక్కడక్కడ చిన్న చిన్న గ్యాప్లు అయ్యి ఉండొచ్చు. అందరూ కూడా పెద్ద మనిషి పెట్టుకొని ఈ మీటింగ్ జయప్రదం చేయాలని ప్రధానంగా మా ఈ పత్రికా సం ఇది. కాబట్టి పత్రికా మిత్రులు అందరూ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అయితే ఇక్కడ మిత్రుడు తిరుపతి నుండి వచ్చారండి, లక్ష్మి అని రజక సంఘం స్టేట్ అధ్యక్షులు, మాజీ డైరెక్టర్ కూడా రజక కార్పొరేషన్ నుండి. అలాగే మాకు సి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కామాకుల నాగేశ్వరరావు బ్రదర్ కామాకుల చంద్రరావు గారండి. ఇక్కడ అనకాపల్లి పార్లమెంట్ నుండి ఈయన ఒక వ్యాపారవేత్త అండి, ఈయన శంకర్ అని మంచి అక్కడ లీడర్షిప్ చేస్తున్నారండి. అలాగే మరి జ్యోతి స్వరూప్ గారు, అలాగే ఇక్కడ కృష్ణ గారు, మీ లీడర్స్ అందరూ కూడా ఈ భారీ ఎత్తున రేపు కార్యక్రమానికి అందరూ కూడా సన్నాహాలు అవుతున్నాం. ఆల్రెడీ ఇప్పటికే డయాస్ కూడా పెద్ద డయాస్, అంటే ఎక్కువ మంది.
ప్రింట్ మీడియా వారికి మా ఆంధ్రప్రదేశ్ రజక సంఘాలు మరియు ఉత్తరాంధ్ర రజక సంఘాలు అందరి తరపున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి రజకుల యొక్క సమస్యలపైన ఒక అభినందన సభని ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఏర్పాటు చేయాలని, ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రజకులకు ఎలాంటి అభివృద్ధి జరగలేదు. కాబట్టి ఈరోజు ఎంతో అంతో ఈ విశాఖపట్నం కానీ ఉత్తరాంధ్రలో కానీ రజకులు అభివృద్ధి చెందారంటే అది ఒక తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే అని చెప్పేసి అని ఘంటాపదంగా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఉదాహరణకు విశాఖపట్నంలో అనేక కాలనీలు కానీ అనేక దోబీఘాట్లు కానీ ఈరోజు వృత్తి చేసుకోవటం కానీ ఈ యొక్క మూడు జిల్లాల నుంచి వలసలు వచ్చినటువంటి వారందరికీ కూడా ఉపాధి కల్పిస్తూ తెలుగుదేశం ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఇల్లు కానీ దోబీఘాట్లు కానీ వృత్తి చేసుకోవడానికి గౌరవంగా పనిచేసుకునేటువంటి అవకాశం కల్పించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వమే. కాబట్టి ఈ యొక్క కూటమికి అభినందన సభ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే మేము గతంలో ఒక మాజీ ముఖ్యమంత్రి ఇప్పుడు ప్రజా మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ఎమ్మెల్యే సీట్ అడిగాము, ఒక ఎమ్మెల్సీ అడిగాము. కనీసం ఆయన ఇంట్లోకి కూడా అడుగు పెట్టనీయలే. ఐదు సంవత్సరాల్లో కనీసం ఐదు మంది రజకులను కూడా ఇంట్లోకి రానియలే. మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు గుంటూరు టూ నుంచి వెళ్ళి గల్లా మాధవ్ అని చెప్పని మొట్టమొదటిసారిగా రజకులకు అసెంబ్లీలో ఒక మహిళకు సీట్ ఇచ్చేసి గెలిపించేసడం జరిగింది. అదేవిధంగా మన ఉత్తరాంధ్ర నుంచి వెళ్ళి పోయినసారికి ఎలక్షన్ లాస్ట్ టైంలో మన దువ్వారపు రామారావు గారికి మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా రజకులకు అవకాశం కల్పించాలని చెప్పని మన చంద్రబాబు నాయుడు గారిని కళా వెంకటరావు గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు మేమంతా విజ్ఞప్తి చేస్తే మరి ఒక ఎమ్మెల్సీగా ఇచ్చారు. కాబట్టి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎంతో కొంత తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో రజకులని ఆత్మగౌరవాన్ని నిలబెడతా ఉంటుంది. కాబట్టి అందులో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో భారతదేశంలో రజకులు పద్దెనిమిది రాష్ట్రాల్లో ఎస్సీలో ఉన్నారు, అదేవిధంగా పదకొండు రాష్ట్రాల్లో బీసీలో ఉన్నారు. మమ్మల్ని ఎస్సీ జాబితాలో కలపాలని చెప్పేసి అని మేము ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర వ్యాప్తంగా రజక సంఘాలని విజ్ఞప్తి చేస్తే తప్పనిసరిగా పరిశీలించేసి ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాడు. పోయినసారి ప్రభుత్వంలో గవర్నర్ ప్రసంగంలో పెట్టారు, మహానాడులో పెట్టారు. ఆ తర్వాత మేమందరం గట్టిగా కొట్లాడితే ఎస్సీ కమిషన్ కూడా ముగ్గురు తోటి కమిటీ మెంబర్లను వేసేసి యాభై లక్షల రూపాయలు ప్రభుత్వంలో రిలీజ్ చేయడం జరిగింది. అది శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం తిరిగిన తర్వాత ఎలక్షన్ వచ్చిన దానివల్ల ఆ కమిటీ తిరగలేకపోయింది. తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని మా రామారావు గారు ప్రశ్నించడం జరిగింది ఈ యొక్క కమిటీని కొనసాగించాలంటే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ డబ్బుల్ని వెనక్కి తీసుకొనేసి ఆ కమిటీని రద్దు చేయడం జరిగింది. మళ్ళీ మన పాదయాత్రలో లోకేష్ గారు తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే రజకుల్ని ఎస్సీ జాబితాలో చేర్చేదానికి గతంలో చేసినటువంటి ప్రయత్నాన్ని ఈసారి ఆరు నెలల్లో కమిషన్ వేసేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పరిశీలించేసి అసెంబ్లీలో డిస్కస్ చేసేసి తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేస్తామని చెప్పని మాకు తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చిన దానివల్లనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రజకులు పెద్ద ఎత్తున ఎన్డీఏ కూటమికి మేమందరం కూడా కష్టపడి స్వచ్ఛందంగా ఓట్లేసి ప్రభుత్వాన్ని ఆశీర్వదించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఎన్డీఏ కూటమికి అభినందన సభ పెట్టేసి రజకుల్ని ఎస్సీ జాబితాలో చేర్చేదానికి ఒక కమిషన్ వేయాలని, అదేవిధంగా నాయి బ్రాహ్మణ సోదరులకు ఏ విధంగా అయితే ఎండోమెంట్లో హక్కు కల్పించేసి వాళ్ళని రాష్ట్ర వ్యాప్తంగా ఒక మెంబర్షిప్ని ఒక నామినేటెడ్గా ఇచ్చారో అదేవిధంగా రజకులకు కూడా అలాంటి అవకాశం కల్పించాలని చెప్పని, అదేవిధంగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఇంకా కొన్ని కొన్ని సమస్యలు రజకుల యొక్క సమస్యలపైన మొత్తం స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా పిలిచి సమస్య పరిష్కారం కొరకు సానుకూలంగా మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది ఆశించాలని చెప్పని దాంట్లో భాగంగానే అభినందన సభని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఈ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి రజక సోదరి సోదరిమణులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రజకులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని సభను జయప్రదం చేయాలని చెప్పని మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, పత్రికా విలేకరులు, ప్రింట్ మీడియా వారు కూడా మాలాంటి చిన్న సామాజిక వర్గాలు చిన్న చిన్న సమస్యల పట్ల పోరాటం చేస్తూ మీ యొక్క రాతలతోటి మా తలరాతలు మారాలని చెప్పని మీలాంటి వాళ్ళు కూడా కొంచెం ఎంకరేజ్ చేసేసి ఇలాంటి సమస్యలు పోరాటం చేస్తున్నటువంటి సామాజిక వర్గాలకు అండగా ఉంటారని భావిస్తూ మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా ఫోన్ సైలెంట్లో పెట్టండి.
మాజీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మాజీ రజక కార్పొరేషన్ చైర్మన్గా నేను ఒక మూడు సంవత్సరాలు పనిచేయడం జరిగింది.
మాట్లాడద్దని వెనకాతల ఆపామనా కేకేరా కేకేయండి.
ఈరోజు.
సార్ పేరు చెప్పి చెప్పండి.